కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనగండ్లలో శ్రీ చింతలాముని నల్లారెడ్డి స్వాముల ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బండలాగుడు పోటీలు ఘనంగా జరిగాయి. ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీల్లో విజేతలకు మహీంద్రా ట్రాక్టర్స్ డీలర్ టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ షేక్ వహీద్ హుస్సేన్ శాలువాతో సత్కరించి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన గోనెగండ్ల ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ యూనియన్ సమిష్టిగా పోటీలు నిర్వహించడం గర్వకారణమన్నారు. వందలాది మంది రైతులు, గ్రామస్తులు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
ఐదవ బహుమతి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అరుణ్ గారు, ప్రొఫెసర్ వైఎస్ఆర్ జిల్లా వారు 50,000 రూపాయలు అందించినటువంటి గౌరవ వహీద్ నిసార్ గారు, అహ్మద్ గారు, భారత్ ఆటో ఏజెన్సీస్ వారు 50,000 రూపాయలు అందజేశారు. ట్రాక్టర్ యూనియన్ వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా.
రెడ్డి గారు సుశాంత్
30,000 వేశారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. 20,000 రూపాయలు వేశారు.
మనవాడు మారుతారు మరి మమ్మీ.
వచ్చే సంవత్సరానికి ట్రాక్టర్ యూనియన్ వారిని గౌరవనీయ పెద్దలు వచ్చే సంవత్సరానికి 50,000 సార్లు మాకు 1,00,000 రూపాయలు ఇప్పుడే సహాయాన్ని చెప్పవలసిందిగా
3864 అడుగుల 6 ఇంచులు.
మీరందరూ కూడా మహేంద్రాన్ని వాడండి, అధిక మైలేజీ లోతైన సేద్యాన్ని ఆంధ్రప్రదేశ్.
ప్రతి ఒక్కరితో నేను మంచి అవినాభావ సంబంధం కలిగి ఉన్నా. ఎందుకంటే సంవత్సరం నుంచి ఈ రోజు మనం ఇంతవరకు చేశానంటే మీరు ఇచ్చిన ప్రోత్సాహం సహాయంతోనే ఈరోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతా ఉన్నా అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మరీ మరీ మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క ఉత్సవంలో నేను కూడా పాల్గొన్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఈ ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పేసి ఈ అవకాశాన్ని మీరు అందరూ మాకు కల్పించాలని చెప్పేసి అందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నా. మీరందరూ కూడా చాలా చక్కగా ఇంత పెద్ద కార్యక్రమం మీరు చేశారు. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మీరు సహకరించారు. ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి పోలీసు అధికారులు ఇన్ని రోజుల నుంచి మిమ్మల్ని సహకరించి ఇంత ప్రోగ్రాం సక్సెస్ కావడానికి సహకరించిన మా పోలీసు అధికారులకి, తర్వాత పత్రికా విలేకరులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను ఇక్కడికి వచ్చేసినందుకు మీరు అవకాశం కల్పించారు. మీకు అందరికీ మళ్ళొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.